లైసెన్స్, హెల్మెట్ లేకుండా వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని కారంపూడి ఎస్సై వాసు అన్నారు. కారంపూడి పట్టణంలో కారంపూడి మీదుగా వినుకొండ వెళ్లే రహదారిపై సోమవారం సాయంత్రం పోలీస్ అధికారులు వాహనాలు తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ వాసు మాట్లాడుతూ యాభై వాహనాలను తనిఖీలు చేయగా పది వాహనాలకు హెల్మెట్, లైసెన్స్ లేని వాహనాలను గుర్తించి జరిమానా విధించినట్లు ఎస్ఐ వాసు అన్నారు. అలాగే రహదారులపై లైసెన్స్, హెల్మెట్ లేకుండా దయచేసి వాహనాలు నడపవద్దంటూ హెచ్చరించారు. హెల్మెట్ లేని ప్రయాణం నేరమని అన్నారు. హెల్మెట్ లేకుండా వాహనాలు నడిపి తమ ప్రాణాలపైకి తెచ్చుకొని కుటుంబాన్ని అనాథలను చేయొద్దు అంటూ కోరారు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.